హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మరి ఎస్జిటి పరంగా సూపర్ సిక్స్టీ బ్యాచ్లో డే వన్ షెడ్యూల్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. మరి దానికన్నా ముందు ఒక చిన్న విషయం ఫ్రెండ్స్, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి full course S G T full course all సబ్జెక్ట్స్ని base చేసుకొని క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాము. యాక్చువల్గా అయితే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, ప్రజెంట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో ఈ బ్యాచ్కి సిక్స్ హండ్రెడ్ రూపీస్తోనే ఉంది. నెక్స్ట్ బ్యాచ్ నుంచి అయితే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటాం, అది గమనించగలరు. మరి నిన్న బ్యాచ్ స్టార్ట్ చేశాం ఫ్రెండ్స్. మరి నిన్న షెడ్యూల్ ఇచ్చాము, ఆ షెడ్యూల్కు సంబంధించినటువంటి క్లాసెస్ కూడా నిన్న ఇచ్చాము. ఈరోజు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. I mean ఒకరోజు కంప్లీట్గా ప్రిపరేషన్ షెడ్యూల్ ఉంటుంది, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటుంది. అంటే మీకు ప్రిపరేషన్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకరోజు ప్రిపరేషన్ ఒక ప్రిపేర్ అయిన తర్వాత నెక్స్ట్ డే ఎగ్జామ్స్ రాసుకున్నారనుకోండి, ఏవైనా మీరు సరిగా ప్రిపేర్ కాలేకపోయినా, ఏవైనా తప్పులు చేసినా మళ్ళీ సెర్చ్ చేసుకోవడానికి ఒక అవకాశం అయితే ఉంటుంది. ఇలా మొత్తం మీద మీకు సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ అయితే కంప్లీట్ చేస్తాము. ఇది ఒక మంచి అవకాశము, కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి కానివ్వండి, రివిజన్ చేసుకునే వారికి కానివ్వండి, ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి ఎస్జిటి ఫుల్ కోర్స్ కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఎవరికైనా విల్లింగ్ ఉంటే నాకు కాల్ చేయాల్సిన నెంబర్ నా WhatsApp number eight three four one nine four nine two seven two. నాకు కాల్ చేయాల్సిన నెంబర్ నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి, eight three four one nine four nine two seven two. In case మీరు six hundred rupees PhonePe or Google Pay చేయాలి అనుకోండి, PhonePe or Google Pay number nine one seven seven eight two zero three zero six, చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. Nine one seven seven eight two zero three zero six PhonePe or Google Pay number. ఈ నెంబర్కు పే చేసిన తరువాత స్క్రీన్ షాట్ అనేది ఇక్కడ కనిపించేటువంటి నెంబర్కి, నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే నిన్న స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేస్తాను. నిన్న షెడ్యూల్తో పాటు ఈరోజు ఎగ్జామ్ లింక్స్ కూడా మీకు సెండ్ చేస్తా. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినియోగించుకోవచ్చు. అంటే ఓవరాల్గా మీకు వ్యాలిడిటీ అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మళ్ళీ లేట్ చేయకుండా ఒక్కసారి డే వన్ షెడ్యూల్ అబ్జర్వ్ చేస్తే నిన్న షెడ్యూల్ ఇచ్చాం ఫ్రెండ్స్. ఆల్రెడీ నిన్న షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా మీకు నిన్న ఆల్రెడీ గ్రూప్లో షేర్ చేయడం అయితే జరిగింది. ఆ షెడ్యూల్కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఈ రోజు అయితే గ్రూప్లో షేర్ చేశాము. మీరు ఎప్పుడు జాయిన్ అయినా కానీ మీకు పంపిస్తాము. బట్ ఈ రోజు వరకు మాత్రమే అడ్మిషన్స్ అయితే తీసుకుంటున్నాం. మరి షెడ్యూల్లో థర్డ్ క్లాస్ మ్యాథ్స్ మొత్తం ఇచ్చాము. తెలుగు ఎస్పెషల్లీ తెలుగు పరంగా ఫస్ట్ వ్యాకరణాంశాలు మొత్తము కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే టెక్స్ట్ బుక్ కంటెంట్ ఉంటుంది. అంటే రెండు ఉంటాయి, ఎందుకంటే తెలుగు డెప్త్గా ఉంటుంది కాబట్టి టెక్స్ట్ బుక్ కంటెంట్ బేస్ చేసుకొని ప్రక్రియ, ఇతివృత్తము, కవి పరిచయాలు, టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి క్యారెక్టర్స్, చివరిలో ఇచ్చినటువంటి భాషాంశాలు, వ్యాకరణాంశాలు, టెక్స్ట్ బుక్ కంటెంట్ మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాం. విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని విద్యకు సంబంధించినటువంటి టాపిక్ ఇచ్చాము. ఎడ్యుకేషనల్ సైకాలజీలో సైకాలజీ హాఫ్ పార్ట్ ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఏంటి, ఫోర్ సబ్జెక్ట్సే ఇచ్చారు, ఇంకా E V S, science, social, English, G K, current affairs అవి ఇవ్వరా అంటే ఇస్తాం ఫ్రెండ్స్. అంటే మొత్తం ఒకేసారి డైలీ ఫోర్ సబ్జెక్ట్స్, ఈ ఫోర్ సబ్జెక్ట్స్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ డే షెడ్యూల్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు హండ్రెడ్ పర్సెంట్ సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ క్లోజ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. మీరు డైరెక్ట్గా ఫోన్పే are Google pay చేయాలి అనుకుంటే మాత్రము nine one seven seven eight two zero three zero six ఈ నెంబర్కి ఫోన్పే are Google pay చేసి నా నెంబర్కి, I mean నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేస్తాను. ఇంకా ఆలస్యం చేయవద్దు, ఇప్పుడే జాయిన్ కాగలరు. Thank you.